హాయ్, హలో, అస్సలం వాలేకుమ్, నమస్తే. Welcome back to another vlog. Welcome to my channel. Today breakfast preparation అయితే అవుతుంది ఇక్కడ. నా ఫేవరెట్ breakfast అనమాట. సో నైటే నానబెట్టేశాను మినపప్పు. ఇప్పుడైతే మిక్సీలో వేసేస్తున్నాను. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటే చాలు. సో వాటర్ ఎక్కువ వేయకుండా బ్లెండ్ చేస్తే బ్లెండ్ అయిపోతుంది. చాలామంది మిక్సీలో వేస్తే గట్టిగా ఉంటాయి గారెలు అనుకుంటారు, బట్ నాకు ఎప్పుడూ అలా అనిపించలేదు. ఎందుకంటే నేను చాలాసార్లు మిక్సీలోనే వేస్తాను. గ్రైండర్లో కన్నా మిక్సీలో వేస్తేనే ఇంకా త్వరగా మినపప్పు చాలా సాఫ్ట్గా అయిపోయి త్వరగా బ్లెండ్ అయిపోతుంది.
చాలామంది
అనుకుంటారు మిక్సీలో వేస్తే పలుకులు పలుకులుగానే ఉంటుంది, గ్రైండ్ అవ్వదు అని. వాటర్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా వేస్తే బ్లెండ్ అయిపోతుంది. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మిక్సీ ఎంత స్మూత్గా పనిచేస్తే అంత త్వరగా పని జరుగుతుంది అనమాట. ఇక్కడైతే నేను ఆయిల్ హీట్ ఎక్కడానికి ఉంచుకున్నాను. బ్యాటర్ అయితే రెడీగా ఉంది. ఇదేంటంటే చింతపండు రసం అనమాట. గారెలకి కలర్ రావడానికి చింతపండు రసం కానీ పంచదార వాటర్ కానీ వాడతాను అనమాట.
అని
సో ప్రస్తుతానికైతే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. చట్నీ నైటే చేసుకుని ఉంచుకున్నాను అనమాట, టమాటీ పల్లీల చట్నీ. సో చట్నీ రెడీగా ఉంది, గారెలు కూడా అయిపోతున్నాయి. సో breakfast చేసేసాక ఇంకా మీకోసం నేను ఈరోజు ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాను అనమాట. మేము కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఏంటంటే ఇప్పటికొచ్చి వెళ్ళలేదు. రాజమండ్రికి దగ్గరలో ఉన్నా సరే మేము ఇప్పటికొచ్చి వెళ్ళలేదు. సో ఇదే ఫస్ట్ టైము. సో మీకు కూడా ఇది షేర్ చేద్దామని బ్లాగ్ తీస్తున్నాను అనమాట. breakfast తో స్టార్ట్ చేశాను.
ప్రస్తుతానికి
దానికైతే బయలుదేరామన్నమాట. బైక్ మీద లాంగ్ డ్రైవ్ కూడా అయిపోద్దని. సో మా హస్బెండ్ నేను బయలుదేరాము.
సో
గ్రీనీ గ్రీనీగా దారంతా చాలా బాగుంటుంది. నాకు నచ్చిన ప్లేస్ అంతా రోడ్ సైడ్ పొలాలు కానీ ఏమైనా సరే నేను క్లిప్ తీశాను, మీకు కూడా ఐడియా వస్తుందని. మరీ సస్పెన్స్గా ఏమి ఉంచను, చెప్పేస్తాను. మేము రామచంద్రపురం వెళ్తున్నాము. సో అక్కడ మా చుట్టాలు ఉన్నారు, చూడడానికి వెళ్తున్నాం అనమాట. మా పెద్దమ్మ ఉన్నారు, మా చెల్లి, అందరినీ చూడడానికి వెళ్తున్నాను. సో ప్రస్తుతానికి ఏంటంటే అక్కడికి వెళ్ళాక రామచంద్రాపురం ప్యాలెస్ కూడా ఉంది అక్కడ, చూద్దామని వెళ్తున్నాను అనమాట. నేను ఇది వెళ్ళడం ఫస్ట్ టైము, ఇప్పటికొచ్చి చూడలేదు. ఆ ప్యాలెస్ ఊరికి మధ్యలో ఉంటుందంట రామచంద్రాపురంకి. సో నేను కూడా చూడాలి. ఆ ప్యాలెస్కి వెళ్ళే దారి కూడా మేము చాలాసేపు వెతుక్కున్నాము. అదంతా మీతో షేర్ చేస్తాను. చూడండి దారులన్నీ గ్రీనీ గ్రీనీగా ఎంత బాగున్నాయో. సో నాకు చాలా బాగా నచ్చింది. అది కాకుండా వెదర్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. సో అందుకు అన్నీ గ్రీనీ గ్రీనీగా ఉన్నాయి. సో ప్రస్తుతానికి అయితే మార్నింగ్ breakfast చేసి బయలుదేరాం కాబట్టి ఇంకా మధ్యాహ్నం lunch టైం అయితే అయిపోయింది. రామచంద్రాపురంలోనే ఉన్నాము. ప్యాలెస్కి వెళ్ళాలంటే ఇంకా మేము దారి వెతుక్కోవాలన్నమాట. ఆల్రెడీ వెతుక్కున్నాము. 12:30 1 o'clock అయిపోయింది. సో భోంచేసేసి వెళ్తే బెటర్ ఏమో అని అక్కడ చాలా హోటల్స్ అయితే చూసాము. breakfast తినేద్దాం అనుకున్నాము. కాకపోతే ఏంటంటే నాకు fridrice ఇష్టం, ఆయనకు కూడా చికెన్ biriyani తినాలనిపించింది. ప్రస్తుతానికి ఏంటంటే మంచి హోటల్ వెతికి అక్కడ అడిగామన్నమాట, ఏ హోటల్ ఫేమస్ అంటే ఇక్కడ Food బాగుంటుందని చెప్పారు. సో హోటల్ పేరైతే నాకు గుర్తులేదు. సో ఇక్కడికైతే వచ్చాము. నేనైతే చికెన్ fridrice order ఇచ్చాను. మా ఆయన చికెన్ దమ్ biriyani అనుకుంటా ఆర్డర్ ఇచ్చారు. అది కూడా మీకు చూపించాను. సర్వ్ చేసేటప్పటికి అరగంట పైనే అయిపోయింది వాళ్ళు తెచ్చేటప్పటికి.
ఆల్రెడీ.
సో ఇప్పుడు ఇక్కడ అయితే ఫినిష్ చేసుకొని ప్యాలెస్ చూడడానికి వెళ్ళాలి.
lunch
సో నాతో పాటు ఫస్ట్ టైం నా vlog లో రామచంద్రాపురం ప్యాలెస్ వీడియో తీయబోతున్నాను అనమాట. సో నాతో పాటు మీకు కూడా చూపిస్తాను.
వాను
Watch and enjoy this vlog. ఈ vlog నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. Subscribe చేసుకోకుండా అస్సలు చూడకండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సో అందుకే మెన్షన్ చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే వేడివేడిగా fridrice అయితే కంప్లీట్ చేసేసుకొని లేట్ చేయకుండా రామచంద్రాపురం ప్యాలెస్ చూడడానికి వెళ్ళిపోదాం.
వైజాగ్ में वो महल रहता. చంద్రాపురం ప్యాలెస్కి వెళ్తున్నాము. ఈ వీధిలోనూ ఎక్కడో ఉందంట, చూద్దాము.
అదే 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 అదే
అదే బయట తీస్తా, వెతుకుదాము.
అదే అదే छोटा पितरा
కాదు ఇస్తా అసలు కాదు.
दिसता नहीं అదే అంకే పిచ్చే
మనం రామచంద్రాపురం రోడ్డు మీద ఉన్నాము. మనం దారులన్నీ వెతికాము. సో ఒక దారి దొరికింది, అడిగాము ఒక దగ్గర. ఇప్పుడు రామచంద్రపురం కోటకి వెళ్తున్నాము. బోల్తాం వైజాగ్ రామచంద్రపురం కోటకి వెళ్తున్నాము. కక్క బోల్తాం. అదే రామచంద్రపురం బస్ కూడా చూసేయండి, సైడ్ కాపారు అందరికీ.
और कैसा कि
చూడండి, బాహర్ కోట దిశ బస్సే. ఈ దారి నుంచి వెళ్ళాలంట.
అదే
వా ఎంట్రన్స్ ఆ జాయింట్. వావ్, ఇది ఎంట్రన్స్ అంట. లోపలికి వెళ్తున్నాము. ఆహా भाईजान సూపర్ ఉంది. कौन है यहाँ? वाह अच्छा नहीं मट्टी भी है यहाँ. बड़ा गली सा का दिखा. रामचंद्रपुरम कोटा भूत बंगला सर का है.
कितने साल से समझते कि देखना आपको पूरा है।
साइडा है नहीं, ये काम वाला के अंगा नहीं तो ऐसा वाले बैठने को की भी
रात को
ओके వెళ్దాం. जाना नहीं लो दिखतो है.
सामने रहते ना सिनेमा शूटिंग में देखना।
రామచంద్రాపురం కోట చూసేయండి అందరూను.
क्या क्या भैन क्या सिनेमा खेले यहाँ? लाइन बोलो, क्या सिनेमा खेले?
మురారి కలుసుందాం రా.
दो छे फिरा फिरा कोच बोलते हैं।
ప్రస్తుతానికి మనం రామచంద్రాపురం ప్యాలెస్ గేట్ ముందున్నాము. లోపలికైతే ఎంట్రీ ఎవ్వరికీ లేదంట. ఇక్కడ ఏంటంటే సినిమా షూటింగ్ వాళ్ళకైనా సరే పెద్దరాజు గారి మనవడు సో చిన్న రాజా వారు ఉన్నారంట. ఆయన పర్మిషన్ ఇస్తేనే లోపలికి ఎంట్రీ ఉందంట, సో లేకపోతే లేదు. పెద్ద తాళం వేసేసి ఉంది ఇక్కడ. మనకి సినిమాలో చాలా కలర్ఫుల్గా చాలా ఇంకా కొత్త ఇల్లులా చూపిస్తారు. సో ప్రస్తుతానికి ఏంటంటే ఇక్కడ భూత్ బంగ్లాలాగే ఉంది, చెప్పకూడదు అసలు. ఎంత పాతబడిపోయిన మహల్ అంటే అసలు గేట్ కూడా తుప్పు పట్టిపోయి ఉందన్నమాట. తాళం కప్ప కూడా తాళం ఎప్పుడు లాక్ వేసారో అది కూడా పాతబడిపోయింది. సినిమా షూటింగ్కి కానీ లేదా విఐపీస్ కోసం కానీ ఓపెన్ చేస్తారు. నార్మల్గా ప్యాలెస్ చూడడానికి అయితే పర్మిషన్ అస్సలు ఇవ్వరంట, మాకు వస్తుంటే దారిలో తెలిసింది.
ఓకే ఫ్రెండ్స్, ramachandrapuram మహల్ చూసేశాక చుట్టుపక్కల మట్టి డిబ్బలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు బ్యాక్ టర్న్ వెళ్ళిపోతున్నాము.
బాయ్.
Bye bye.
ఇదే निकाले तो फिर ఇదే ఎంట్రన్స్ निकालना आया था ना रे।
ఎంట్రన్స్ ఎక్కడ
क्यूबॉइड के शेप में रहते। चंद्रांगर में रह सकता देर मुझे पेट फिराते रहे।
कहीं फिर आते हैं।
मांग होता है हंगा तो पेट में क्या फिराते रहते। स्टाइलोन रहते से कारंक रहते नीचे लाइटिंग से पर्पल ग्रीन है वासा। मैं गाय समझ वो गाड़ी का सामान है। सब भी पानी में से चलिए बात सी क्या कि लिक्विड से होते हैं, हम लकाल को बैग में खाते रहते हैं। तब देखिए मैं क्या कि लिक्विड को ऐसे ऐसे फिराते भी करते रहे।
సో ఓకే, ప్రస్తుతానికైతే పిల్లల్ని పికప్ చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాము. రామచంద్రాపురం నుంచి వచ్చేసి మా చిన్నత్తయ్య గారి ఇంట్లో పిల్లలు ఉన్నారనమాట. సో అందరం కలిసి ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఆ కోట గురించి కొన్ని విషయాలు నేను గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకున్నాను అనమాట. ఆ కోట ఏంటంటే 1928లో కట్టారంట. రామచంద్రాపురం ప్యాలెస్లో 200కు పైగానే మూవీస్ షూట్ అయ్యాయంట. మురారి, బన్నీ, సింహ ఈ మూవీస్ అన్నీ ఆ లొకేషన్లోనే తీశారంట, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. రీసెంట్గా చెప్పాలంటే RX 100 మూవీలో కొన్ని కొన్ని సీన్స్ అక్కడే షూట్ చేశారంట. నాగార్జున మూవీ నిన్నే పెళ్ళాడతా కూడా మొత్తం సినిమా షూటింగ్ అంతా అక్కడే జరిగిందంట.
ఫస్ట్
టైం ఒక కోటని చూడడానికి వెళ్ళినప్పుడు కొంచెం దానికోసం సర్చింగ్ అయితే చేస్తాం కదా, ఎవరైనా చేస్తారు. సో రామచంద్రపురంలో మా చుట్టాలు కూడా ఉన్నారు కదా, వాళ్ళని కూడా అడిగాను. గూగుల్లో కూడా సెర్చ్ చేశాను.
నేను
సెర్చ్ చేసింది అండ్ నాకు తెలిసినంత వరకు మీతో అయితే షేర్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇంతటితో సమాప్తం. ఈ vlog నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ క్యూట్ vlogలో. Bye bye everyone.